Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ కాయలు చూసారా? ఇప్పుడే తెంపాము.
ఫ్రెండ్స్, ఇది
అడవిలో ఉండే గుమ్మడికాయ.
అడవిలో ఉండే గుమ్మడి గుమ్మడికాయ అండి. గుమ్మడి చెట్టు నుండి తీసిన కాయలు అయితే ఇవి తినాలనిపించే చూ చూసినప్పుడు తినాలనిపించేటట్టు కనిపిస్తాయండి, కానీ ఇది తినమండి. సో ఇలానే కొండల్లో, అడవుల్లో ఉంటాయి కొన్ని తినలేనివి. చాలా అందంగా అయితే why wild fruits అనేది ఉంటాయండి. అది మేము చూపిద్దాం అనేసి మేమైతే ఇది తీసి చూపిస్తున్నాము.
మేకలు తింటాయి ఇవి. మేకలు చాలా బాగా తింటాయి, మనం తినకూడదు.
అవును, తింటాయి కదా.
ఆ, తింటాయి.
సో ఈ ఫ్రూట్ ని ఏమంటారు? గుమ్మడి చెట్టు నుండి గుమ్మడి చెట్టు నుండి కాసే కాయలండి ఇది. ఏమంటారు కామెంట్ లో తెలియజేయండి.